హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఇప్పుడైతే ఒక చిన్న vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాననమాట. అదేంటంటే ఎప్పుడు మీషోలో కానీ, అమెజాన్‌లో కానీ ఏదన్నా కావాలంటే ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం ఫ్లిప్‌కార్ట్‌లో అయితే ట్రై చేశాననమాట. ఒక పట్టు శారీ ట్రై చేశాను. అమ్మో! అసలు ఇంతలా ఉంటదని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. చాలా అంటే చాలా బావుంది. నేను ఫ్లిప్‌కార్ట్‌లో చూసేటప్పుడు వీడియోలో నావీ బ్లూ కలర్ బార్డర్ పట్టు వచ్చేసి light sky blue colour sari అంతా వచ్చిందనమాట. ఆ శారీ పైన గోల్డ్ కలర్ లైన్స్ లాగా ఇలా బాక్సెస్ టైప్‌లో వచ్చినాయి అనమాట. శారీ అయితే కలర్ కాంబినేషన్ ఎంత బావుందంటే అంత బావుంది. లైట్ కలర్ స్కై బ్లూ కలర్‌కి navy blue colour border combination నచ్చి చాలా బావుంటది అని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాను. పట్టు అయితే ఎలాంటి డిఫెక్టు లేదండి. అంత బావుంది. వీడియోలో ఎంత బాగైతే మంచిగా కనిపిస్తుందో సేమ్ బయట కూడా అలానే ఉంది. ఆర్డర్ చేసిన తర్వాత ఈ శారీ ఎప్పుడొస్తదా అని చెప్పి ఎంత ఎక్సైటింగ్‌గా ఎదురు చూశానో శారీ కోసం. అలాంటిది తీరా వచ్చిన తర్వాత పట్టు ఎంత బావుందో చూడటానికి, శారీ క్వాలిటీ అంత చండాలంగా ఉందనమాట. అస్సలు బాలేదు. ఎలా అంటే ఒక్కసారి కట్టుకోవడానికి కూడా పనికిరాదనమాట. అంత క్వాలిటీ బాలేదు. అస్సలంటే అస్సలు బాలేదు. ఇంకసలు ఒక్కసారి వాష్ చేశామంటే ఇంక అది ఇంకెందుకు పనికిరాదనమాట. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఫస్ట్ టైం ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేసుకుంటే అందులో శారీ చాలా బావుంది అనిపించి నేను ఆర్డర్ పెట్టుకుంటే ఇలా వచ్చింది అని చెప్పి అందుకని వద్దని వెంటనే అయితే నేను రిటర్న్ చేసేసాననమాట. అది ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.